Hi, welcome to Ismartpinky vlogs. ఈరోజు అయితే నేను bheja fry చేస్తున్నాను. అదేనండి మేక బ్రెయిన్. అది ఎలా చేయాలో చెప్తున్నాను. ఇదిగో ఫస్ట్ కడాయి పెట్టేసుకొని లైట్గా వాటర్ బాయిల్ అయిన తర్వాత బ్రెయిన్ అయితే వేసేస్తున్నాను. అది మంచిగా ఉడికిపోయిన తర్వాత సైడ్కి అది ఉడికిపోయిన తర్వాత పక్కకు పెట్టేసుకున్నాం కదా. సో ఇంకా అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని హాఫ్ లేదా చిన్న సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయిన వెంటనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసేసి, అట్లనే ఇష్టం ఉంటే మన ఇష్టం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. దాని తర్వాత వెల్లుల్లి లైట్గా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించేసుకోండి. దాని తర్వాత ఇంకా పసుపు, కారం, గరం మసాలా ఇవన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకొని, ఇంకా మనం ముందుగానే వాటర్లో నుంచి తీసేసి పక్కకు పెట్టుకున్న బ్రెయిన్ని ఇలా వేసేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసుకోండి రుచికి సరిపడంత. సో సేమ్ ఇది మంచిగా ఇట్లా చిన్న చిన్న, సో ఇది మొత్తం అయితే ఎగ్ లానే కనిపిస్తుంది అనమాట. సో పిల్లలు బ్రెయిన్ అనేసి కూడా గుర్తుపట్టలేరు. సో మంచిగా వాళ్ళు ఎగ్ అనే తినేస్తారు. సో ఇదే అనమాట నా వీడియో. సో మీరు చూసేసారు కదా, మొత్తం ఎగ్ కర్రీ లానే. సో ఈ రెసిపీ కానీ నచ్చితే మీకు నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe.